PawanKalyan అబద్ధాలతో రాజకీయాన్ని మార్చగలడు. తిమ్మిని బమ్మిని చేసి చంద్రబాబుపై సానుభూతి తెప్పించగలడు. ఒక విష ప్రచారాన్ని చేసి జగన్ను, వైసీపీని విలన్ను చేయగలడు. బలమైన పచ్చ మీడియా చంద్రబాబు అండతో గతంలో ఏపీలో ముప్పై వేల మంది మహిళలు మిస్సింగ్ అయ్యారని సంచలన ఆరోపణలు చేశారు. అయితే స్వయంగా కేంద్రమే ఇందులో ఇరవై ఎనిమిది వేల మంది మిస్ అయితే ఇరవై ఏడు వేల నాలుగు వందల మందిని రికవరీ అయ్యారని, ఇక ఆరు వందల మంది ఆచూకీనే తెలియడం లేదని పార్లమెంటు సాక్షిగా ప్రకటన చేసేసరికి PawanKalyan నోరు మూతపడింది. ప్రతిపక్షంలో ఉండగా ఇదే పవన్ ప్రతి సభలోనూ ఏపీ మహిళలు అదృశ్యమవుతున్నారని, వాలంటీర్లు మాయం చేస్తున్నారని ఆరోపించారు. కేంద్రం దీనిపై పార్లమెంట్లో ప్రకటన చేయగానే తమ కూటమిలోని బీజేపీని క్లారిటీ ఇవ్వగానే దీనిపై మాత్రం పవన్ నోరు మెదపరు. కళ్లు మూసుకుని కళ్లు తెరిచేలోపు పవన్ అబద్ధాలు చెబుతారు, వాటిని నమ్మించగలడు. బీజేపీ ప్రభుత్వంలోని కేంద్ర మంత్రి స్వయంగా పార్లమెంట్లో ప్రకటన చేసినా దీనిపై ఇప్పుడు అధికారంలో ఉన్న పవన్ స్పందించారు. అప్పుడు గొంతు చించుకున్న జనసేన వీర మహిళలు నోరెత్తరు, జన సైనికులు అస్సలు స్పందించరు. పవన్ దీనిపై ఎందుకు వివరణ ఇవ్వరు? పార్లమెంట్లో ఇచ్చిన స్టేట్మెంట్ కు క్లారిటీ ఇవ్వాలి. ముప్పై వేల మంది మిస్సింగ్ పై క్లారిఫికేషన్ ఇవ్వాలి. దీన్ని బట్టి పచ్చి అబద్ధాల మాంత్రికుడు PawanKalyan అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ మేరకు మాజీ న్యాయమూర్తి Jadasravan మీడియా ముఖంగా కడిగేసిన పరిస్థితి నెలకొంది. ఆ వీడియో వైరల్ అవుతోంది.
రైట్.
ఇప్పుడు PawanKalyan లాగా అనర్గళంగా నేను అబద్ధాలు ఆడలేను. ఎందుకంటే కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచేలోపు వెయ్యి అబద్ధాలు ఆడగలడు ఆయన. ముప్పై వేల మంది అమ్మాయిలు, ఎంతమంది అమ్మాయిలు
మిస్సింగ్.
మిస్సింగ్ అనే దాని మీద ముప్పై వేల మంది, ఇరవై వేల ఎనిమిది వేల మంది అమ్మాయిలు మిస్ అయితే ఇరవై ఏడు వేల ఆరు వందల అమ్మాయిలు రేట్ ట్రేస్ అయ్యారు. ఆరుగురు ఆరు వందల మంది అమ్మాయిలు మిస్సింగ్ ఇన్ఫర్మేషన్ తెలియలా. ఈ మాట నేను చెప్పలా, అదే ప్రభుత్వం బైజీపీ బీజేపీ ప్రభుత్వంలో ఒక కేంద్ర మంత్రి on floor of the house ఇచ్చిన క్లారిఫికేషన్. మరి దీనికి PawanKalyan జనసేన ఏమంటారు వాళ్ళని, వీర మహిళల వీర మహిళలను మగవాళ్ళని ఏమంటారు, జన సైనికులు.
హ్మ్. హ్మ్.
ఈ జన సైనికులు వీర మహిళలు వీళ్ళందరినీ పరిరక్షించే PawanKalyan గారు దాని మీద వివరణ ఇవ్వాల. నేను మీ వేదిక నుంచి ఆయన్ని డిమాండ్ చేస్తున్నా, పార్లమెంట్లో ఇచ్చిన స్టేట్మెంటు మీరు కొన్ని లక్షల మంది సమక్షంలో చేసిన ఎలిగేషన్కి బేస్ ఏంటి, ప్రజలకి క్లారిఫికేషన్ ఇవ్వండి. ఇచ్చే దమ్ము మీకుందా? పోనీ మీ నాయకుడిని అడిగే దమ్ము వీర మహిళలకి జన సైనికులకు ఉందా? పచ్చి అబద్ధాల పచ్చి అబద్ధాల మాంత్రికుడు PawanKalyan. నేను స్ట్రైట్ ఎలిగేషన్ చేస్తున్నా, పచ్చి అబద్ధాలు, కళ్ళు మూసుకొని బ్లేటెంట్గా అబద్ధాలు ఆడే వ్యక్తి PawanKalyan.